జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. పొట్లకాయ ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. పొట్లకాయ వల్ల ఎన్నో రకాల ప్రయోజనాలు ఉన్నాయి. కొందరు పొట్లకాయతో చేసిన వంటలు లొట్టలు వేసుకుని మరీ తింటారు. పొట్లకాయను తరచూ కూరల్లో ఉపయోగిస్తూ ఉంటాం. పొట్లకాయను కొంతమంది ఎంతో ఇష్టపడుతూ ఉంటారు. ముఖ్యంగా పాలు పొట్లకాయను ఇష్టంగా వండుకుని తినేవారు ఎందరో ఉంటారు. పొట్లకాయలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయని వైద్యులు కూడా చెప్తారు. కానీ కొందరు ఇష్టంగా తింటే కొందరు మాత్రం అసలు దీన్ని తినడానికే ఇష్టపడరు. ముఖ్యంగా మధుమేహం ఉన్నవారికి ఎంతో బాగా పనిచేస్తుంది. కామెర్లతో ఇబ్బంది పడేవారికి కూడా ఈ పొట్లకాయ జ్యూస్ ఒక స్పూన్ నిత్యం మూడు సార్లు తీసుకున్నట్లయితే కామెర్ల బాధ నుంచి బయటపడవచ్చు. అలాగే అధిక బరువుతో బాధపడే వారికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ పొట్లకాయలో పీచు పదార్థం, నీరు ఎక్కువగా ఉంటుంది. Vitamin A, B, C, manganese, calcium, iron, magnesium ఇవన్నీ ఇందులో పుష్కలంగా ఉంటాయి. ఈ పొట్లకాయలో ఉండేటటువంటి మెగ్నీషియం రక్తపోటు నివారించడంలో బాగా ఉపయోగపడుతుంది. వారానికి ఒక్కసారి తీసుకున్న ఈ సమస్యలన్నీ మనకి దూరం అవుతాయి. గుండెకి సంబంధించిన వ్యాధులు కూడా తగ్గిస్తుంది. అలాగే మలబద్ధకం, గ్యాస్, కడుపు ఉబ్బరం ఇలాంటి సమస్యల నుంచి కాపాడుతుంది. పొట్లకాయ రసాన్ని ఒక కప్పు గోరువెచ్చని నీటిలో కలుపుకొని తీసుకుంటే అనేక కడుపుకు సంబంధించిన వ్యాధులు నివారిస్తుంది. పొట్లకాయను వారానికి ఒకసారి తీసుకున్న కిడ్నీల పనితీరు చాలా బాగుంటుంది. విటమిన్ డి, కాల్షియం పుష్కలంగా ఈ పొట్లకాయలో ఉండడం వల్ల ఎముకలకి సంబంధించిన వ్యాధులు కూడా తగ్గిస్తుంది. మోకాళ్ళ నొప్పులు, అలాగే చేతికి సంబంధించినటువంటివి ఏదైనా బెనికినా ఇలాంటి వాటికి కూడా ఈ పొట్లకాయ తీసుకుంటే చాలా మంచిది. జుట్టుకి సంబంధించి ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటారు చాలామంది. అలాంటి వారికి పొట్లకాయ జ్యూస్ని తలపై అప్లై చేసుకుని ముప్పై నిమిషాల వరకు ఉంచి తర్వాత గోరువెచ్చని నీటితో తలస్నానం చేయడం వల్ల చుండ్రు సమస్య కూడా పోతుంది. పొట్లకాయ తినడం వల్ల శరీరానికి చలువ చేస్తుంది, వేడిని బయటికి పంపుతుంది. ఏ సీజన్లో తిన్నా తినకపోయినా సమ్మర్లో ఈ పొట్లకాయ ఎక్కువగా తీసుకుంటే చాలా మంచిది. పిల్లలకు కూడా మంచిదే అని వైద్యులు చెబుతున్నారు. విటమిన్ సి పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్లుగా పనిచేస్తుంది. చెడు కొలెస్ట్రాల్ను తొలగించి రక్త ప్రసరణ సాఫీగా జరిగేలా చేస్తుంది. రక్తపోటు సమస్యను అదుపులో ఉంచుతుంది. రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుంది.